ఆడసింహం గర్భవతిగా ఉంది. ప్రసవానికి సమయం దగ్గర పడింది. కానీ ఈ ప్రసవం అంత సులువు కాదు. తీవ్రమైన నొప్పులు, వరుసగా వచ్చే సంకోచాలు ఆమెను బాగా అలసటకు గురిచేశాయి. ఆ సమయంలో ఆమెకు ధైర్యం కావాల్సిన వేళ మగసింహం మాత్రం ఇతర సింహాలతో తిరుగుతూ కనిపించలేదు. ఇదే సమయంలో దూరం నుంచే హైనాల గుంపు ఆమెను గమనించింది. ప్రమాదాన్ని గుర్తించిన ఆడసింహం నిశ్శబ్దంగా చాటు ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడే ప్రసవం ప్రారంభించింది. ఒకటి తర్వాత ఒకటి తన పిల్లలను కనింది. ప్రతి పిల్లను మరింత సురక్షితమైన చోటుకు మార్చింది. మొత్తానికి ఆమె 8 సింహం పిల్లలకు జన్మనిచ్చింది. కానీ అంతా బాగానే అనిపించిన వేళ ఒక కోపంతో ఉన్న ఏనుగు అటుగా వచ్చి అనుకోకుండా ఒక పిల్లపై కాలు వేసింది. ఆ నష్టం ఆడసింహాన్ని లోతుగా కలిచివేసింది. కానీ ప్రకృతి మరో కఠినమైన నిర్ణయాన్ని కోరింది. జీవించలేని ఆ పిల్లను ఆమె తినేసింది. దానికి కారణం ఆ వాసన హైనాల వంటి మృగాలను ఆకర్షించకుండా ఉండడమే. మిగిలిన పిల్లల ప్రాణాలు కాపాడడానికి ఇదే మార్గం. తరువాత తన పిల్లల భద్రత కోసం ఆమె మగసింహం దగ్గరికి వెళ్లాలని నిర్ణయించింది. అతను మరో సింహిణితో తిరిగి వచ్చినా తన పిల్లల రక్షణే ఆమెకి మొదటి ప్రాధాన్యం. ఇది క్రూరత్వం కాదు.